Hi friends, welcome to our channel. ఈరోజు నేను banana cake తయారు చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలందరికీ నచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నేను ముందుగా దీనికోసము 2 కప్పుల రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ. అలాగే 3 బనానాలు తీసుకున్నాను. రవ్వ మళ్ళీ చక్కెర వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ చక్కెర తినిపావు తీసుకున్నానంటే ముప్పావు కప్పు అంత వరకు అండి. చూడండి, ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది ఒక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లోకి 3 బనానాలు వేసుకోవాలి. 3 బనానాలు వేసుకొని ఇందులో ముప్పావు కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను నేను. అలాగే 2 ఎగ్స్ అండి. ఇవి వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే మనము ఇంకా సోడా అండి, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా, కొద్దిగా ఇలాచి పౌడరు, ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే కొన్ని పాలండి, ఒక ముప్పావు కప్పు వేసుకున్నాను పాలు కూడా, కొద్దిగా సాల్టు, ఇవన్నీ వేసుకున్నాక ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రవ్వ ఉంది కదా, అది కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా వస్తే సరిపోతుందండి. చూడండి, ఈ మాదిరిగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ పై పెట్టుకొని 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేయాలి. ఇది సిమ్లో పెట్టి ఫ్రీ హీట్ చేయండి. అలాగే ఒక గిన్నె తీసుకొని కేక్ చేయడానికి నేను ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. మా ఇంట్లో స్టీల్ది వెడల్పుది ఉంది, కేక్ ప్యాన్ లేదండి. ఇందులోనే కొద్దిగా గోధుమ లేదా మైదాపిండి ఏదన్నా చల్లుకోండి. నెయ్యి రాసినాక ఇలా మొత్తం వేసినాక దీంట్లో మనము ముందుగా మిక్సీ పట్టుకున్నదంతా ఇందులో వేసుకోవాలి కేక్ కోసం. మీ దగ్గర బట్టర్ పేపర్ ఉంటే అడుగున వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఫ్రీ హీట్ చేసినాం కదా, దీంట్లో వేయాలి, అంటే దీంట్లో పెట్టాలి. దీంట్లో పెట్టి పైన మూత పెట్టేసి ఒక 40 మినిట్స్ అండి సిమ్లో పెట్టండి. నేను కొద్దిగా బరువు పెట్టిన గాలి పోకుండా. ఒక 40 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను కేక్ ఎలా ఉందో. చూడండి, ఇలా చాక్ కానీ ఇంకా ఏదైనా పెట్టి చూస్తే మనకు తెలిసిపోతుంది స్పూన్తో కానీ. ఇలా చూసారా, చాక్ ఏమంటలేదు కదా, కరెక్ట్గా కుక్ అయిందండి 40 మినిట్స్లో.
దీన్ని చాక్తో సైడ్లోకి వెళ్ళి ఒకసారి ఇలా అనుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి చాక్తో అంటున్నాను నేను. చూసారా, ఇలానండి. ఇలా వేసిన తర్వాత ప్లేట్లోకి మనం ఇలా వంపేసి ఒక్కసారి చేతితో ఇలా ప్రెస్ చేస్తే మొత్తం వచ్చేస్తుంది ఈజీగా. చూడండి, నేను చెప్పిన విధంగా ఇలా తిప్పుకోండి. ఇలా చేతితో ఇలా అన్నామంటే మొత్తం కేకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది, చాలా స్మూత్గా ఉంది, స్పాంజ్ లాగా. పైన మాత్రం కొంచెం పొంగలేదండి, నేను బేకింగ్ సోడా పౌడర్ కొద్దిగా వేసుకున్నాను. కానీ టేస్ట్ చాలా బాగుంది, చాలా అసలు పిల్లలకు బాగా నచ్చింది. అసలు 10 మినిట్స్లో తినేసిరు మొత్తం. చూడండి ఎంత చక్కగా మెత్తగా ఉంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching అండి.